హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number sixty three. నీకు ఇండివిజువల్గా ఏ నిర్ణయం తీసుకోవడానికైనా హక్కు ఉంది కదమ్మా, నువ్వే నిర్ణయం తీసుకో. నా వరకు అశోక్ని నమ్మటానికి, తనపై మన కంపెనీ బాధ్యత పెట్టడానికి వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు. ఆ మాటతో ఇక ఎంత నచ్చ చెప్పినా శ్రద్ధ ఒప్పుకోదు అని అర్థమైంది వాహినికి. శ్రద్ధ నోటి నుంచి విన్న మాటలకు అశోక్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేరుగా బార్కి వెళ్ళి, శ్రద్ధ నేను సంతకం పెట్టను, కంపెనీ తన పేరు మీదకు మార్చడానికి ఒప్పుకోను అన్న మాటలే మళ్ళీ మళ్ళీ గుర్తుకు వచ్చి ఎత్తిన బాటిల్ దించకుండా వరుసగా నాలుగు బాటిల్స్ తాగేశాడు. శ్రద్ధ పరిస్థితిని అర్థం చేసుకున్న వాహిని ఇక ప్రొలాంగ్ చేయకుండా అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోయారు. అదెలా ఉంటే ఇక్కడ మాలని ఏదో ఒకలా ఇరికించి వ్రతం ఆపించాలి అని చేయని ప్రయత్నమే లేదు మాధవ్. కానీ అది మామూలు వ్రతమా? స్వయాన శ్రీ సత్యనారాయణమూర్తి వ్రతం. అది కూడా సుగుణగారు మనస్ఫూర్తిగా కోరుకున్న కోరిక పూర్తయి కొడుకు కోడలతో ఇష్టంగా చేయిస్తున్న వ్రతం ఎలా మధ్యలోనే ఆగిపోతుంది? ఒకటా రెండా? వెలిగించిన అగరబత్తి దగ్గర నుండి హారతి కర్పూరం మాలా చేతిని మంట పుట్టించే వరకు చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఏవీ సక్సెస్ కాకపోవడంతో చివరికి మాధవ్ బాబు చిన్నగా కొంగుకి నిప్పంటించడానికి కూడా ప్రయత్నించాడు. కానీ సరిగ్గా సమయానికి వర్షిణి వచ్చి మాల పవిటను సర్దుతూ మాట్లాడడంతో ఆ ప్లాన్ కూడా బెడిసికొట్టింది. అందరూ వ్రతం చేస్తూ చెబుతున్న కథలను శ్రద్ధగా వింటూ ఉంటే మాధవ్ బాబు మాత్రం తన ప్రయత్నాల్లో బిజీ అయిపోయాడన్నమాట. అమ్మా, ఇది చివరి అధ్యాయం, దీని తర్వాత వ్రతం పూర్తవుతుంది అన్న పూజారి గారి మాటలకు టెన్షన్ ఇంకా ఎక్కువైంది మాధవ్లో. లేచి కొబ్బరికాయ కొట్టి స్వామివారి ముందు పెట్టి కూర్చోమ్మా అన్నారు పూజారి గారు. కొబ్బరికాయ పట్టుకుని లేచి దండం పెట్టుకుని కొట్టేందుకు ముందుకు వెళ్ళిపోతున్న మాలా కాలికి చిన్నగా తన పాదం అడ్డు పెట్టాడు మాధవ్. దాంతో ఎంత ట్రై చేసినా అదుపు చేసుకోలేక తూలిపోయింది మాల. ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారు అన్న సామెత సరిగ్గా సరిపోయినట్లుగా మాలను కింద పడేయటానికి కాలు అడ్డుపెట్టిన మాధవ్ ప్లాన్ సక్సెస్ అయింది. కానీ మాల నేరుగా వచ్చి అతని మీదే పడిపోయింది. సడన్గా జరిగిన ఈ చర్యకి మాధవ్ ఎంత ఆపడానికి ప్రయత్నించినా కొంచెం కూడా ఆపలేకపోయాడు. ఒక్కసారిగా మాల వచ్చి పడిపోవడంతో ఇద్దరూ కలిసి వెనక్కు ఒరిగిపోయారు. మాలా పెదవులు మాధవ్ పెదవులతో తగలడంతో షాక్ కొట్టినట్లుగా ఉంది అతనికి. అనుకోని ఈ సంఘటనకు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ ఉండిపోయింది మాల. అంత దగ్గరగా ఆమె స్పర్శ, తన నుండి వచ్చిన వెచ్చని ఊపిరి తగిలేసరికి ఒక్క క్షణం రెప్పపడటమే కాదు, గుండె కొట్టుకోవడం కూడా ఆగిపోయింది అతనికి. ఎంతైనా మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయి కదా, అంత చేరుగా వచ్చి తనకు ముద్దు పెడితే గుండెలై తప్పడం సాధారణ విషయమే కదా. అందుకే మాధవ్ కూడా మాలను అలానే చూస్తూ ఉండిపోయాడు.
ఏంటిది, ఇల్లు అనుకుంటున్నారా, మీ పర్సనల్ బెడ్రూమ్ అనుకుంటున్నారా? వ్రతం సమయంలో అయినా పద్ధతిగా ఉండాలి కదా అన్నారు అనసూయ గట్టిగా. ఆ అరుపుతో ఈ లోకంలోకి వచ్చిన వాళ్ళలా ఇద్దరూ చుట్టూ చూశారు. మాధవ్ అతనిపై మాల గాలి కూడా చొరబడినంత దగ్గరగా ఉన్నారు. వెంటనే లేచి నిలబడింది మాల. కంగారులో పడుతున్న చెమటను చిన్నగా తుడుచుకుంటూ సిగ్గుతో తలదించుకుంది. మాధవ్ కూడా నార్మల్గా కూర్చున్నాడు. కానీ ఇంకా అతని గుండెలో వేగం తగ్గటమే లేదు. అలా మాల అంత చేరువగా వస్తే అతని మనసు లయ తప్పింది. ఒక్కసారిగా నా భార్య నా సొంతం అనే భావనతో ఆమెను గట్టిగా పట్టుకుని అలానే ఉండిపోవాలి అనిపించింది. అంతలోనే ఇదంతా కేవలం అనుకోని ఒక సంఘటన, అంతేకాని మాల ఏం కావాలని నీ మీద మోజుపడి దగ్గరికి రాలేదు, ఓవర్గా రియాక్ట్ అవ్వకు అని తన అంతరాత్మ చెప్పడంతో అవును నిజమే, మాల ముందుకు పడుతుంది, ఇకనైనా వ్రతం ఆగుతుంది అని అనుకుంటే చుట్టూ తిరిగి వచ్చి నా మీద పడింది. చేసుకున్న వాడికి చేసుకున్నంత అన్నట్లు బాగానే కుదిరిందిలే అని తిట్టుకుంటూ అంతలోనే మాల తనకు చేరువగా వచ్చినప్పుడు ఆమె కళ్ళల్లో అమాయకత్వం, ముఖంలో పసితనం, గుండెల్లో భయం అన్నీ గుర్తుకు వచ్చి ఎంతైనా మాల అందగత్తె అనుకోకుండా ఉండలేకపోయాడు. ఇంకా ఏదేదో తిడుతూ చిరాకు పడుతున్న అనసూయ గారి దగ్గరకు వచ్చిన వర్షిని, అయ్యో అమ్మమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు? మాల ఏమైనా కావాలని పడిపోయిందా? ఏదో చీర కుచ్చుళ్ళు కాలికి అడ్డుపడి జారింది, దొరికేంత ఛాన్స్ కదా అని భార్యను ముద్దు పెట్టేసుకున్నాడు మీ ముద్దుల మనవడు. మరి ఇందులో తప్పు ఎవరిది చెప్పండి? సో మీరు ప్రశాంతంగా ఉండండి అని అటు మాల దగ్గరకు వెళ్ళి తన టెన్షన్ తగ్గేందుకు మంచినీళ్ళు తాగించింది. అలా నెమ్మదిగా వ్రతం పూర్తి చేశారు. ఇదిలా అంటే అక్కడ చాలాసేపటి వరకు కంటిన్యూస్గా తాగుతూనే ఉన్నాడు అశోక్. తను పీల్చి వదిలేసిన సిగరెట్ పీకలతో ఒక ఇల్లైనా కట్టేయొచ్చు అన్నంతలా పోగయ్యాయి. సార్, ఇప్పటికే చాలా ఎక్కువైంది, బిల్ కట్టి బయలుదేరండి. ఇంతకంటే ఎక్కువ డ్రింక్ చేస్తే మీరు కదలడానికి కూడా అవకాశం ఉండదు. మా బార్ రూల్ ప్రకారం లిమిట్కి దాటి మీకు మందు ఇవ్వం అనేశాడు బేరర్. పర్స్ తీసి చూశాడు. తనకి వచ్చిన బిల్కి తన దగ్గరున్న డబ్బులకి పొంతనే లేదు. ఫోన్పే చేద్దామని చూశాడు. అందులో కూడా చాలా తక్కువ అమౌంట్ ఉంది. పిల్లిలాగా అమాయకంగా మాట్లాడుతూ, మీ అమ్మని కూడా నాకు వ్యతిరేకంగా మార్చాలని అనుకుంటున్నావు కదా శ్రద్ధ, నీవు నాకు అన్యాయం చేయాలని చూస్తున్నావు కదా, నీ వల్లే ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. నిన్ను మామూలుగా విడిచిపెట్టనే, వస్తున్నా నీ దగ్గరికి, డైరెక్ట్గా వస్తున్నా అని మత్తులో ఒక్కొక్క అక్షరం సాగదీసుకుంటూ తనలే తానే మాట్లాడుకుంటున్న అశోక్ని చూసిన బేరర్, ఇతనికి బాగా ఎక్కేసినట్టుంది, ఇంకాసేపు ఇలానే వదిలేస్తే మత్తులో పడిపోతాడో లేదా డబ్బులు ఇవ్వకుండా పారిపోతాడో, కాబట్టి ఖచ్చితంగా అలా వదలకూడదు మనసులో అనుకుంటూ బయటకు మాత్రం తన భయం కనబడనివ్వకుండా గంభీరంగా చూస్తూ, సార్ త్వరగా డబ్బులు పే చేయండి అని గుర్తుకు చేయడంతో వెంటనే, సారీ బ్రదర్, ఒక చిన్న ప్రాబ్లం, కేవలం టెన్ మినిట్స్లో డబ్బులు పే చేసేస్తా, అంతవరకు నన్ను కదపొద్దు అన్న అశోక్ స్పృహ తప్పిపోతున్నట్లుగా చైర్లో వాలిపోతూనే నెమ్మదిగా పాకెట్ తడుముకుంటూ మొబైల్ బయటకు తీశాడు.
అందులో వాహిని నెంబర్కి కాల్ చేయడానికి బటన్ నొక్కకపోతే మళ్ళీ ఆగి నా నా నో నో ఈ టైంలో ఇలా కాల్ చేస్తే ఖచ్చితంగా నేనున్న ప్లేస్ పరిస్థితి అర్థం చేసుకుని గొడవ చేస్తుంది తప్ప బిల్లు పే చేయదు. సో ఏం చేద్దాం అని ఆలోచిస్తున్న అశోక్ నెమ్మదిగా ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేశాడు. అప్పటికే బాగా తాగి ఉండడం వల్ల కళ్ళు చాలా మసకగా ఉన్నాయి. ఏమీ కనిపించటం లేదు. అతి కష్టంగా అక్షరాలను గుర్తుపడుతూ ఫోన్ కళ్ళకి కేవలం ఇంచు దూరంలో పెట్టుకుని పెద్దగా రెప్పలను విప్పారుస్తూ అంత కష్టం మీద అర్జెంట్ నీడ్ సెండ్ మనీ అని టైప్ చేసి రిప్లై గురించి ఎదురు చూశాడు. ఆ తర్వాత మరొక రెండు మెసేజ్లు పెట్టాడు. కానీ వాహిని మెసేజ్ చూసినట్టు మాత్రమే కాదు, తన ఫోన్లో నెట్ ఆన్ అయినట్లు కూడా సెకండ్ టిక్ కనిపించకపోవడంతో చాలా లేజీగా అక్కడి నుండి లేచాడు. అప్పటికే అశోక్ ఎక్కడ పారిపోతాడో అని కాపు కాచుకుని ఉన్న బేరర్ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ మిస్టర్ ఏంటిది, డబ్బులు కట్టకుండా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ నిలదీశాడు. ఆఫ్టర్ ఆల్ ఒక బేరర్ గాడివి నువ్వే నన్ను ఎదురు ప్రశ్నిస్తావా? కాసేపటి క్రితం వరకు సార్ అంటూ నాకు సోడా కలిపి మందు పోసి స్నాక్స్ కూడా పెట్టి అడుగులకు మడుగులు ఒత్తిందంతా నేను ఇచ్చే టిప్పు కోసమే కదా. మరి ఇప్పుడేంట్రా అక్కడికేదో కోటీశ్వరుడు కారు గుద్ది వెళ్ళిపోతున్న వ్యక్తితో మాట్లాడినంత రెక్లెస్గా మాట్లాడుతున్నావు? ముందు సారీ చెప్పు అన్నాడు అశోక్ తడబడుతున్న మాటలతో అటు ఇటు ఊగుతూ. సారీ చెప్తాలే, కానీ ముందు బిల్ కట్టు అంటూ అంతే ధీటుగా అన్నాడు బేరర్. బోడి బిల్లు మొత్తం కలిపి యాభై వేలైనా కాలేదు. ఇందాక నుండి ఏదో యాభై లక్షలు కట్టాలన్నట్లు ఏంట్రా నీ బిల్డప్ అని గొడవకు దిగాడు అశోక్. ఇంతలో ఆ చుట్టుపక్కల ఉన్న బేరర్లు కూడా రావడంతో కాస్త భయం వల్ల వెనక్కి తగ్గాడు అతను. బిల్లు కట్టకుండా అక్కడి నుండి ఒక్క అడుగు కూడా బయటకు వెళ్ళడని అర్థం చేసుకుని, నా దగ్గర అంత డబ్బు లేదరా అన్నాడు చిన్నపిల్లల్లా తలదించుకుని. అయితే నీ పెళ్ళానికి ఫోన్ చేసి డబ్బులు తెమ్మనమని చెప్పు, అంతేగాని బిల్లు కట్టకుండా కదిలే ప్రసక్తే లేదు అన్నాడు బేరర్ రెట్టించిన స్వరంతో. నా పెళ్ళానికి ఇప్పుడు ఫోన్ చేస్తే డబ్బులు మాట తర్వాత అసలు ముందు ఫోనే ఎత్తదు అని వెకిలిగా నవ్వుతున్న అశోక్ వైపు విచిత్రంగా చూస్తారు అనుకున్నాడు. కానీ ఎంతోమంది తాగుబోతులు రెగ్యులర్గా చెప్పే మాటే కాబట్టి వాళ్ళేమీ పట్టనట్లు ఆ విషయాన్ని చాలా క్యాజువల్గా తీసుకున్నారు. మర్యాదగా డబ్బులు ఇస్తావా లేకపోతే మీ తాతలు గుర్తొచ్చేలా మసాజ్ చూపించమంటావా అంటూ బేరర్లందరూ పిడికిలు బిగించి అశోక్ మీద దాడి చేయడానికి సిద్ధమయ్యారు. పేరుకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ వెనక కోట్లకు పడగలెత్తిన ఆస్తి, కానీ బారులో కట్టడానికి బ్యాంక్ బ్యాలెన్స్ నీళ్లు, జోబుకి హోలు. నీలాంటి దరిద్ర బ్రతుకు ఎవ్వడికి రాకూడదురా అనుకుంటూ అప్పటికే కోపంతో నరసింహస్వామి అవతారం ఎత్తిన ఉగ్రరూపాల్లో ఉన్న బేరర్లు అందరి వైపు చూసి, అరే ఏందిరా మీ లొల్లి, డబ్బు ఇవ్వకుండా ఏడికి పోతానని ఈడనే కూర్చుంటా అని చైర్లో కూర్చుని కాసేపు మత్తుకి కళ్ళు పడిపోతూ ఉంటే మళ్ళీ ఎక్కడా బేరర్లు అందరూ కలిసి తంతారు అన్న భయంతో మెడలో చైన్, బ్రాస్లెట్ తీసి వాళ్ళ దగ్గర పెట్టి, రేపొచ్చి డబ్బు ఇచ్చి పట్టుకుపోతా, అందాక జాగ్రత్త రోయ్, వాటి విలువ లక్షల్లో ఉంటుంది అని తూలుతూ అక్కడి నుండి నెమ్మదిగా బయటకు వచ్చాడు. శ్రద్ధ, నా చిట్టి పెళ్ళామా వస్తున్నా, ఈరోజు do or die process నీకోసం కనిపెట్టా. నాతో ఈ రాత్రి సుఖాన్ని అనుభవిస్తావో లేక నేను కోరుకున్న ఆ కంపెనీ నా పేరు మీద రాయిస్తావో నీతోనే తేల్చుకుంటా అని క్యాబ్ బుక్ చేయడానికి కూడా ఓపిక లేక, డ్రైవింగ్ చేసే స్పృహ లేక ఆ దారిని వస్తున్న ఆటో ఎక్కి అడ్రస్ చెప్పి పక్కకు వాలిపోయాడు. శ్రద్ధ సంగతి చెప్తానని ముందు తినే స్పృహ లేకుండా పడిపోయాడు. ఇంటికి వెళ్ళాక ఏం జరుగుతుందో రేపటి రోజునే చూడాలి మరి. నివేదిత, ఆదిత్య.